Welcome to TG24TV. నేను సుమలత. రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ లోపు రుణాలను మాఫీ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీకి హర్షం వ్యక్తం చేస్తూ మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఆదర్శ రైతు జిల్లా కాంగ్రెస్ నాయకులు తోట సురేష్ ఆధ్వర్యంలో రైతులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈ సందర్భంగా జిల్లా నాయకులు తోట సురేష్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల పరిపాలనలో రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని వరంగల్ డిక్లరేషన్లో హామీ ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసి చూపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు Guddeti Shankar, PSCS director Donikani Lakshmaiah, MD Ameer Pasha, మాజీ ఉప సర్పంచ్ లక్ష్మీనారాయణ, నాయకులు దొంతు నర్సయ్య, దొంతు వెంకన్న, మైదం రామన్న, దాసరి వెంకన్న, ఓర్సు నాగన్న, మురళి, దాసరి లక్ష్మీనారాయణ, డి రామూర్తి, ఉప్పల రాములు, పుల్ల యాకయ్య, దాచుపల్లి వెంకన్న, పుప్పాల సీనయ్య, సత్తయ్య, తోట భరత్, గద్దల సంజీవ, గద్దల ఉపేందర్, మైదం సత్తయ్య, తుంపిల వెంకన్న, దాసరి శ్యామ్, ఓర్సు వెంకటమ్మ, కృష్ణ, సుధాకర్, రవీందర్, బుచ్చం, ఆయిల్ సురేష్, గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొమ్ములవంచలో ఏకకాలంలో 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండో మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నందుకు ఈరోజు కొమ్ములవంచ గ్రామంలో గ్రామ రైతులు అయితేంది, కాంగ్రెస్ కార్యకర్తలు అయితేంది, అందరం కలిసి రేవంత్ రెడ్డి గారికి అయితేంది, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్ గారికి అందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది. రైతులకు ఇదే విధంగా తోడు ఉండడం వల్ల మేము కూడా గవర్నమెంట్కు అందరం తోడు ఉంటామని ఏకకంఠం మీద అందరు కలిసి ఈ రోజున స్వచ్ఛందంగా అందరూ వచ్చి మేము ఎప్పుడు గవర్నమెంట్కు రైతులకు మేలు చేసే గవర్నమెంట్కు మేము తోడు ఉంటామని భరోసా ఇచ్చింది. ఆ భరోసా ప్రకారం కూడా మాకు బాధ్యత పెరిగింది. మేము కూడా ఎవరైతే రాని వాళ్ళకి ఇంకేమైనా ఉంటే టెక్నికల్ ప్రాబ్లం ఉంటే సంబంధిత అధికారుల కాడికి తీసుకుపోవడం జరుగుతుంది. రైతులను తీసుకుపోయి అది కూడా సాల్వ్ చేపిస్తాము. ఇంకోటి, టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు మనం చూసినాము, అలా కూడా మేము ఉన్న వాళ్ళమే. హామీలు ఇచ్చింది కానీ ఒకటి నెరవేర్చలేదు. ఇంకోటి, గవర్నమెంట్ ఎవరైతే లబ్ధి పొందిందో అధికార అంటే లీడర్స్కే ఇల్లులు కానీ ఇంకేమన్నా బెనిఫిట్స్ వచ్చినా టీఆర్ఎస్ కార్యకర్త అన్న వాళ్ళకే ఇచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మాత్రము ఎవరైతే అర్హులై ఉన్నారో వాళ్ళందరికీ అందే విధంగా ఇంటి వద్దకే పాలన అన్నట్టు సీఎంఆర్ కూడా ఇదివరకు 1,00,000 పెడితే 10,000 కమిషన్ తీసుకునేది. ఇప్పుడు అది కూడా లేదు, డైరెక్ట్ ఇంటికే వచ్చి ఇస్తుండు. మా డాక్టర్ రామచంద్ర నాయక్ గారు అందరికీ అందుబాటులో వండుకుంటూ అందరినీ చూస్తుండు, అందరినీ గమనిస్తుండు, ఎవరు ఏందనేది అందరినీ అంత తేలికగా ఏం వదిలిపెట్టరు. ఇప్పుడు ఇసుక దందా అయితేంది, బెల్లం దందా అయితేంది, ఇల్లులు ఫ్రాడ్ చేసిన వాళ్ళు అయితేంది. ఇప్పుడు బ్యాంకుల ముంగట అదే లీడర్లు ధర్నా ఎవరైతే చేస్తుందో రేవంత్ రెడ్డి డామ్ డామ్, రామచంద్ర నాయక్ డామ్ డామ్ అన్నోళ్ళే రుణమాఫీ అయినా కూడా వాళ్ళకు ఇంకా జ్ఞానం కలుగుతలేదు. వాళ్ళే ఇవాళ మళ్ళీ ఆఫీసుల ముంగట, ఎంఆర్ ఆఫీస్ ముంగట అయితేంది, ఎండి ఆఫీసులు అయితేంది, ఇదే బ్యాంకులు అయితేంది, ఆ రైతులను తీసుకుపోయి మభ్య పెట్టుకుంటా లోన్లు ఇప్పించుకుంటా కూడా డబ్బులు తీసుకుంటుండ్రు. మరి వాళ్ళే డామ్ డామ్ అంటానికి సిగ్గుండాలి, అది సిగ్గుమాలిన చర్య. వాళ్ళకి భగవంతుడు మంచి హృదయం ఇవ్వాలి. మంచి పాలన జరిగేటప్పుడు ఇప్పుడు హైడ్రా ఎట్లయితే కొనసాగుతుందో ప్రక్షాళన నియోజకవర్గంలో కూడా రామచంద్ర నాయక్ ప్రక్షాళన కూడా అట్లనే చేయాలి. అందరికీ అందుబాటులో ఉండి అందరికీ మేము కూడా తోడ్పాటు ఉంటామని, గవర్నమెంట్కు మేము సహకరిస్తామని అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.